హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాగి చెంబు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. వెండి గ్లాసు, వెండి ఐటమ్స్ అయినా రాగి ఐటమ్స్ అయినా ఇత్తడి అయినా ఏవైనా కానీ చూడండి చూపిస్తున్నా. ఏం లేదండి, పాల కవర్ అయిపోతుంది కదా మనకు, ఆ కవర్ తీసుకొని కట్ చేసుకోవడమే. పాల కవర్ లేదంటే పెరుగు కవర్, పెరుగు కవర్తో అయితే ఈజీగా వస్తుందండి. ఇంకా అది కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మనకు రాగి చెంబి ఉంటుంది కదా, దానికి రఫ్ చేసుకోవడమే. రఫ్ చేసుకుంటే ఎంత క్లీన్ అవుతుందో ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా బాగుంటుంది, ఈజీగా క్లీన్ అవుతుంది, ఎక్కువ ప్రాసెస్ ఏం పట్టదండి, చాలా బాగుంటుంది, ఈజీగా క్లీన్ అవుతుంది. ఓన్లీ ఆ కవర్ తోటే చూడండి, ఏది పెట్టని అవసరం లేదు. పాలు, పెరుగు ఈ రెండు కవర్లతోటి రఫ్ చేస్తే చాలు. అయిపోయిన కవర్స్ ఉంటాయి కదా మనకు, రఫ్ చేస్తే చాలు అవుతాయి. చూడండి ఒకసారి చూడండి, క్లీన్ అయిపోయిందండి కొంత. మనం నెక్స్ట్ పీతాంబరం కొనుకొచ్చుకుంటాం కదా, ఆ పీతాంబరము వేసుకోవాలి. ఆ పీతాంబరం వేసుకున్న తర్వాత ఈజీగా క్లీన్ అవుతుందండి. పీతాంబరంలో పెరుగు వేయాలి. కొంచెం పెరుగు వేసినట్లయితే రఫ్ చేసిన వెంటనే ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. ఈజీ ప్రాసెస్లో క్లీన్ అయిపోతుంది. ఒకసారి చూడండి ఎంత ఈజీగా క్లీన్ అయిపోతుందో. వెండి అయినా రాగి ఇత్తడి ఏవైనా కానీ మనం పెరుగుతో ఈజీగా చేసేసి చేసేయచ్చు. పీతాంబరంలో కొంచెం పెరుగు యాడ్ చేయండి. మనం వేస్ట్ అయిపోయిన పెరుగు ఉంటుంది కదా, పుల్లబడిందో అదో ఏదైనా పర్వాలేదు, అది యాడ్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. మంచిగా పాల కవర్ తోటే ఈజీగా చేసేయొచ్చండి. ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. తూడ్చేస్తే అయిపోతుందండి. ఒకసారి చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. మనకేం లేదండి, ఒక పాల కవరు పెరుగు కవరు ఉండాలి. లేదంటే పీతాంబరం కొనుక్కొచ్చుకుంటాం కదా, పీతాంబరంతో అయినా క్లీన్ అయిపోతుంది. పీతాంబరంలో కొంచెం పెరుగు వేయాలండి ఖచ్చితంగా. కొంచెం పెరుగు వేసినామంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. వాటర్ బదులు పెరుగు వేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.